అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే చాలా సులభమైనటువంటి పరిహారాలు పరిహార శాస్త్రంలో చెప్పారు. అవి చేసుకుంటే మీరు అనుకున్న పనుల్లో ఆటంకాలు ఉండవు, అనుకున్న పనులు వెంటనే పూర్తవుతాయి. వాటిలో ముఖ్యమైనది నిమ్మకాయ పరిహారం. ఎప్పుడైనా మీరు పని అనుకున్నప్పుడు ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఒక గాజు గ్లాస్ తీసుకొని ఆ గాజు గ్లాసులో నీళ్లు పోసి దానిలో ఒక నిమ్మకాయ వేయండి, చిటికెడు పసుపు ఆ నీళ్ళలో వేయండి. ఆ గాజు గ్లాసు మీ పూజా మందిరంలో ఉంచండి. లేదా ఆఫీసుకు వెళ్ళిన వాళ్ళైతే ఆఫీసులో అన్ని టెన్షన్స్ పనులు అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఆఫీసులోనే టేబుల్ మీద గాజు గ్లాసులో నీళ్లు పోసి నిమ్మకాయ వేసి చిటికెడు పసుపు ఆ నీళ్ళల్లో ఉంచండి. ఒక రోజంతా అలానే ఆ గాజు గ్లాసు ఉండాలి. మర్నాడు ఏం చేయాలంటే ఆ గాజు గ్లాసులో ఉన్నటువంటి నీళ్లు బయట పారబోసి మర్నాడు తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి స్నానం చేసి ఆ గాజు గ్లాసులో ఉన్న నిమ్మకాయ తీసుకొని నాలుగు రోడ్ల కూడలికి వెళ్ళి ఆ నిమ్మకాయని నాలుగు సమాన భాగాలుగా